సార్ నమస్తే, మీ పేరండి?
నమస్తే, పఠాన్ కరీముల్లా.
సార్ కరీముల్లా గారు, అంటే ఈ గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం ఏదైతే ఉందో మైనార్టీ సంక్షేమ పథకాలన్నీ కూడా తీసేసిందని వింటాం, అంటే జనం చెప్పారు కాబట్టి అడుగుతున్నాను. ఎటువంటి సంక్షేమ పథకాలు ఉండేవి అదివరకు మైనార్టీ సంక్షేమ సంఘాలు, కానీ ఇప్పుడు మళ్ళీ వాటిని ఏమన్నా ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ పునరుద్ధరించడం జరిగిందా మీ మాటల్లో?
పునరుద్ధరణ చేస్తాను చేయబోతున్నారండి అన్ని. గతంలో అన్నగారు ప్రవేశపెట్టిన మైనారిటీ ముస్లిం మైనారిటీ సంబంధించి చాలా పథకాలు పెట్టారు. రోటీ మకాన్ దుకాణం అని పెట్టారు, రోష్ని పథకం పెట్టారు, మైనారిటీకి అన్ని కావాల్సిన లోన్లు కానివ్వండి అన్ని చేయూత పథకాలను పెట్టారు. తర్వాత జగన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అవన్నీ తీసేశారు. అవన్నీ తీసేసిన తర్వాత ఏం చేశారు?
కార్పొరేషన్ లో ఉన్న లోన్స్ కూడా అదే.
అవును, కార్పొరేషన్ లోన్ మొత్తం తీసేసి అందరితో పాటు ఆ పదివేలు ఆ పదిహేను వేలు ఇచ్చారు తప్పిస్తే మాకు సపరేట్గా మైనారిటీస్, ఒక ఎస్సీలు మైనారిటీస్ బీసీలు అందరూ సపరేట్గా ఒక రాజ్యాంగం కల్పించింది మాకు.
అదే అవును
ఆ టైంలో మాకు రావాల్సినటువంటి పథకాలు కానీ ఏమి రాలా. రాబోయే తర్వాత ఇప్పుడు వచ్చిన తర్వాత మన చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెడతా ఉన్నారు ప్రతి ఒక్కటి దుల్హన్. గతంలో దుల్హన్ పథకం పెట్టారు, అంత బాగా నడిచిన దుల్హన్ పథకం కానివ్వండి, అన్ని మైనారిటీ కార్పొరేషన్ నుంచి వెల్ఫేర్ నుంచి అన్ని కూడా షాదీఖానాలు కానివ్వండి, కమ్యూనిటీ హాల్ కానివ్వండి, ఉర్దూ గారు షాదీఖానాలు అన్నీ చేసి ఉంచారు.
అవును అవును
అట్లా కాకుండా హజ్ హజ్ హౌస్ కావాల్సినవన్నీ ఏర్పాటు చేసి పునరుద్ధరణ చేసి వెళ్తే తర్వాత వచ్చిన గవర్నమెంట్ ఏం చేసింది, మొత్తం అక్కడక్కడ స్మార్ట్ చేసింది, తుప్పెట్టిపోయినాయి, అక్కడ భూత్ బంగ్లాలు తయారైపోయినాయి.
అదే
ఇప్పుడు మళ్ళీ హజ్ హౌస్ కానివ్వండి సబ్సిడీ ఇస్తా ఉంటున్నారు, సబ్సిడీ ఇచ్చారు గతంలో, ఇప్పుడు కూడా మొన్న కూడా సబ్సిడీ ఇచ్చారు. మళ్ళీ హజ్ హౌస్కి వెళ్ళే వాళ్ళందరూ కూడా సబ్సిడీ ఇస్తా ఉంటున్నారు.
అవును
మైనారిటీ సంబంధించి మాకైతే రాజ్యాంగం ఏం కల్పించింది అప్పుడు మైనారిటీ సంఘం సంరక్షణ మొత్తం మళ్ళీ మళ్ళీ మొదలు పెడతామంటున్నారు. ఇప్పుడే కొంత మొదలు పెట్టారు. ఇప్పుడు మా కొలకూరు గ్రామంలో మా ముస్లిం మైనారిటీ షాదీఖానా షాదీ కమ్యూనిటీ హాల్ మొదలు పెడతారు. మా ఎంపీ గారు మా ఎంపీ గారు మొదలు పెట్టబోతున్నారు. రెండు రోజుల్లోది శంకుస్థాపన రేపు చేయబోతున్నామండి.
అదే అదే
మా వెల్ఫేర్ సంబంధించి బాగా చేస్తున్నారండి మాకు ముస్లిమ్స్.
అదే సార్, ముఖ్యంగా అంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏవైతే వాళ్ళు చెప్పారో ఆ పథకాలన్నీ అమలవుతున్నాయా? మీరు ఏమేమి చూసారో ఆ పథకాల గురించి మీరు చెప్పండి.
కూటమి ప్రభుత్వం రాకముందు అప్పుడు భవిష్యత్తు గ్యారంటీ పథకాలన్నీ ఒక ప్రతి ఇంటింటి తిరిగి చెప్పామండి. వాటిలో సూపర్ సిక్స్ పథకాలన్నీ చాలా వచ్చేసినాయి. వాటిలో మైనారిటీ సంబంధించి చాలా అమలవుతున్నాయి.
అవును
ఇప్పుడు చాలా మంది ఆటో వాళ్ళు, మన చాలా మంది ముప్పై రెండు వేల మంది దాకా చాలా మంది మా ఆటో వాళ్ళు ఎక్కువగా మన వాహన మిత్ర పథకం ద్వారా చాలా మంది వచ్చినాయి, డబ్బులు వచ్చినాయి.
అవును పదిహేను వేలు వేశారుగా.
అట్లా చాలా దీంట్లో చాలా మంది ముస్లిం మైనారిటీ సంబంధించిన పథకాలు చాలా వరకు అమలైనాయి సార్. దీంట్లో ఇంకా చేయబో చెప్పిన చేయబోయి చెప్పని కూడా చేయబోతున్నారు.
అదే
త్వరలోనే దుల్హన్ పథకం కూడా చేయబోతున్నారు. గతంలో చేసినటువంటి దుల్హన్ పథకం కూడా ప్రారంభించిన లక్ష రూపాయలు చెప్పారు.
ఓకే. కానీ మీరు చూసారేమో వైసీపీ నేతలన్నీ కూడా వీళ్ళు చెప్పిన మాటలుగానే మిగిలిపోయినాయి. ఇంతవరకు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు సంతృప్తిగా లేరు. మా ప్రభుత్వం అంటే వైసీపీని ఇంకా తలుచుకుంటున్నారు, మా కేడర్ మా దగ్గరే ఉంది, రేపు వచ్చేది మేమని ప్రగల్భాలు పలుకుతున్నారు. నిజంగా అంటే ఇంకా ఆంధ్ర రాష్ట్ర ప్రజల మనసుల్లో వైసీపీ అనేది ఉందంటారా?
ఏమంటారు సార్, ఎక్కడి నుంచి ఉంటుందో చెప్పండి. గతంలో ఎక్కడెక్కడ నేషనల్ చేసే కార్పొరేషన్ మొత్తం ఎవరికి ఎటువంటి చిన్న పథకం లేకుండా చేస్తుంటే యాడ్ నుంచి గుర్తు చేసుకుంటారు. ఇప్పుడు ప్రభుత్వం చేయబోతుంది అంతా, రాబోయే ప్రభుత్వం సంవత్సరంన్నరలో చేస్తాం, చాలా ఇంకా చేయబోతుందండి.
అదే
మాకు మైనార్టీ కూడా సుభిక్షంగానే ఉన్నారు. ఇంకా మైనార్టీ చాలా చేయాల్సి ఉంది, చేస్తారు. ఈ మూడున్నరేళ్ళు ఇంకా ఎక్కువ చేస్తారు. ఇట్లాంటి కూటమి ప్రభుత్వమే ఆ మైనార్టీ కోరుకుంటున్నారు.
అదే అంటే ముఖ్యంగా కూటమి ప్రభుత్వమే ఎక్కువ కాలం ఉంటే మనం అభివృద్ధిలో ఉందాం అనుకుంటున్నారు.
అది అవునవును, కూటమి ఎటువంటి కూటమి ప్రభుత్వం ఉంటే మాకు మైనార్టీ సంబంధించిన వాళ్ళకి చాలా హక్కులు కానీ అన్ని పథకాలు కానీ అన్నీ వస్తాయి అని భావిస్తున్నారు అందరూ.
ఓకే అదే సార్, ముఖ్యంగా అంటే ఏదైతే అభివృద్ధి ఆంధ్ర రాష్ట్రంలో అమరావతి ఓన్లీ పేపర్కే పరిమితమైంది, నిజంగా అక్కడ భవనాలు ఏం కట్టట్లేదు, ఇంకా మోకాళ్ళు నీళ్ళలోని భవనాలు ఉన్నాయని వైసీపీ వర్గం ఏదైతే మాట్లాడుతున్నారో అవి మీరు చూస్తుంటారో అది అంటే నిజమే అంటారా? అభివృద్ధి నిజంగా జరగట్లేదు అంటారా అమరావతిలో?
కళ్ళులోని కబోదులండి వాళ్ళంతా. వెళ్ళి చూసి తెలిసిద్ది అక్కడ. వెళ్ళి ఒకసారి అక్కడ వెళ్ళమని చెప్పండి, ఏ విధంగా ఉంది అసలు. అంతర్జాతీయ ప్రమాణ స్థాయిలో చేయబోతున్నారు దాన్ని. ఇప్పుడే చాలా భవనాలు సగం ముప్పై వంతు అయిపోయినాయి. రేపు సిఆర్డీ రాబోతుంది. సిఆర్డీ ప్రభుత్వం రెండు మూడు రోజుల్లో సిఆర్డీ బిల్డింగ్ ఓపెన్ చేయబోతున్నారు.
బిల్డింగ్ పదమూడో తారీఖు. అవును అవును.
అది ఎంత పెద్ద బిల్డింగ్ అనేది, దాంట్లో అన్ని వచ్చేస్తాయి. ఒకసారి వెళ్ళి చూస్తే ఎవరు చెప్పడం కాదండి, వీళ్ళు కలుపుల మాట ఏదో చెబుతారు, ఏదో ఒకటి ప్రతిపక్ష ప్రతిపక్ష హోదా కూడా లేదు, అయినా ఏదో ఒకటి చెప్పాలి, ఏదో ఒకటి గుడ్డ కలిసి మోదేయాలి, వాళ్ళు మర్చిపోయాలని ఏదో చెబుతున్నారు తప్పిస్తే దానికి సంబంధం ఏం లేదండి. వాళ్ళు చెప్పుకునే ఏం లేదు ఇక్కడ.
సార్ ముఖ్యంగా అంటే ఒక మాట మిమ్మల్ని కొంతమంది అనుకునే మాట ఏంటంటే, అంటే పులివెందుల ప్రజలు ఏదైతే గెలిపించారో ఎమ్మెల్యేలుగా, మిగతా పదకొండు మంది ఎమ్మెల్యేలు కూడా గెలిపించారు వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాల నుంచి. కానీ కనీసం వాళ్ళ నియోజకవర్గ ప్రజల మాట గాని గొంతు గాని సభలో వినిపించకుండా వీళ్ళు బయటపడి తిరుగుతూ ఉంటే రేపటి రోజు ఎలా ఉంటుంది అంటే నిజంగా వాళ్ళు పొందే రాయితీలన్నీ పొందే అర్హత నిజంగా వాళ్ళకు ఉందంటారా?
జనం గమనిస్తున్నారండి. వాళ్ళకి అన్ని వేల కోట్లు ఖర్చు పెట్టి ప్రజలు ఎంత ఖర్చు అండి, గవర్నమెంట్కి ఎంత ఖర్చు అది.
అవును
ఎలక్షన్ ఈ రోజు ఎలక్షన్ అంటే కోట్లు కొట్టుకుతాయి.
అవును
అన్ని వే అన్ని కోట్లు ఖర్చు పెట్టి వాళ్ళకి మీరే వెళ్ళండి అసెంబ్లీ. ఆ రోజులో ఆ గాలిలో కూడా కూటమి గాలిలో కూడా వాళ్ళు పదకొండు మంది గెలిచారంటే గ్రేట్.
అదే
అయినా కూడా వాళ్ళు మాకు ప్రతిపక్ష హోదా, ప్రతిపక్ష జనం ఏమనుకున్నా ఎవరికి ఉందంటే అక్కడ అధికారం చంద్రబాబు నాయుడుకు ఉందా, స్పీకర్కి ఉందా, లేకపోతే రాష్ట్రపతికి ఉందా, ఎవరికి ఉందంటే ఎవరికి అది ప్రజలు ఇవ్వాలా.
అవును అవును
ప్రజలు ఇవ్వకుండా మేము ఇక్కడే ఉంటాం, మా ఇక్కడి నుంచి మేము సంపాదించుకుంటాం, మేము ఇక్కడి నుంచి చేస్తాం అని అంటే అడుగుతారు సార్.
అవును
అట్లా ఏం కుదరదు. వాళ్ళు జనంలో రావాలా, వాళ్ళ వాణి వినిపించాలా, ఇంకాస్త కాస్త ఉండాలంటే జనంలో వాళ్ళకి ప్రేమ, వాళ్ళు అసెంబ్లీ రావాలా.
అవును
ప్రతిపక్షాలు తప్పులు లేకుండా ఈ ప్రభు ప్రతి ప్రభుత్వం తప్పులు ఉంటాయి, అది ఎత్తి చూపాలా.
అవును అవును.
ఎత్తి చూపినప్పుడే శభాష్ అనిపించుకున్నారు జనం. ఆ వచ్చే పథకాలు కూడా రేపు వస్తాయి, లేకపోతే అవి కూడా ఖాళీ జనం అనుకుంటున్నారు.
అంటే ముఖ్యంగా ఎవరైనా చనిపోతేనో లేకపోతే ఏదో ఒక లేనిపోయిన సమస్య ఎత్తడానికి తప్పితే జగన్మోహన్ రెడ్డి గారి ప్యాలెస్ నుంచి విడిగా అంటే సభకు కానీ లేదా మీరు అన్నట్టుగా ఏదైనా ఒక సమస్య నిజమైన నిజంగా సమస్య ఉంటే దాన్ని మాట్లాడటం కానీ చేయట్లేదు. ఏంటంటారు, ఎందువల్ల అంటారు?
వాళ్ళు అనుకుంది అంటే మాకు ఎట్లయినా ప్రతిపక్ష హోదా వస్తుంది, లేదు ఏదో ఒకటి మాట్లాడాలి, ఏదో ఒకటి మాట మాకు తెలంగాణ జరిగిద్ది, డబ్బు సంపాదించి పెట్టుకున్నారు కదా, ఆ డబ్బులతో జనం దగ్గర జనాన్ని డబ్బులు కొనేసి వాళ్ళు పిలిపించుకున్నారు సభలకి, అటు చేసి జనాన్ని మసిపూసి మాదిరి చేస్తున్నారు తప్పిస్తే అంతకంటే అసలు ఏం లేదు సార్ అక్కడ.
సార్ సార్ అంటే మీ మాటల ప్రకారం అంటే ముందు ముందు వైసీపీ క్యాడర్ అంటే ఆంధ్ర రాష్ట్రంలో కనపడదంటారా?
వాళ్ళు ముందు ముందు కనిపించి ఇప్పుడున్న పరిస్థితులు చూస్తుంటే జనం అనుకుంది ఎక్కడ ఎక్కడ కనపడ్డా కూడా జనం అనుకున్నది అంటే మేము గెలిపించాం, గెలిపించాలి వాళ్ళు వెళ్ళి అక్కడ మా వాణి వినిపించాలి, మా బాధ బాధ వినిపించాలి. అక్కడ చట్టసభల్లో అన్ని మాకు కావాల్సిన హక్కులు అక్కడ ఉన్నాయి, అక్కడ నుంచి తీసుకోవాలా, మా ఒక ఊరు డెవలప్ కావాలా, మా ఒక పేరు డెవలప్ కావాలంటే అక్కడ వినిపిస్తే కదా చట్టసభలు అక్కడ నుంచే మొదలయ్యేది.
అవును అవును అవును
అక్కడ వెళ్లకుండా వాళ్ళు ఇక్కడే కూర్చొని కలుపులు చేబుర్లు ఊరిగా ప్రెస్ మీటింగ్ ఎట్లా అంటే వాళ్ళు అసెంబ్లీకి వెళ్ళాలా, దాని గురించి మాట్లాడాలా అని సాధించి రావాలా.
అదే
వాళ్ళు ప్రతిపక్ష వాళ్ళు కూడా పని పనులు అవుతున్నాయి, ఎదురు పార్టీ వాళ్ళు కూడా పనులు అవుతున్నాయి అండి.
మరి అంతేగా.
పని కాకుండా అందరికీ అందరికీ సమానం అవుతానే ఉంటాయి. ఇప్పుడు అక్కడ జగన్ మా పార్టీలో, ఇంకొక మా పార్టీలో ఎవరు అక్కడ ఏ నిజం పనులు ఆగట్లా. ఎవరికైతే ఏ హక్కులు ఉన్నాయో అందరికీ ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం చేస్తుంది. అది
సార్ మీరు మొన్న నిన్నగాక మనం చూసుంటారు మన పెమ్మసాని చంద్రశేఖర్ గారు తురకపాలెం సమస్య మీద, అంటే మీరు ఏ పార్టీ అయినా పర్వాలేదమ్మా, మీరు ఎవరికైనా ఓట్లు వేసుకోండి అమ్మా, నాకు సంబంధం లేదు, మీకు ఏదైనా ఇబ్బంది వస్తే ఎనీ టైం మేము ఉన్నామమ్మా అని ఒక హుందా ఆయన మాట మాట్లాడారు. నిజంగా అటువంటి రాజకీయాలు గత ప్రభుత్వంలో చేశారా?
అసలు ఎవరు అటువంటి మాట ఎవరు మాట్లాడాల. ఈ శభాష్ అని మాట మాట్లాడాడు. మొత్తం యంత్రాంగం అక్కడ దింపాడు. అక్కడ తురకపాలెం జనం చచ్చిపోతుంటే మొత్తం యంత్రాంగం కింద నుంచి పైదాకా ఎవరు క్యాటర్ ఉందో మొత్తం దింపారు.
అవును
ఇటు పార్టీ క్యాటర్ కానివ్వండి, ప్రభుత్వ యంత్రం మొత్తం దింపి ప్రతి పింటు పింటు ప్రతి ఊరికి ప్రతి ప్రతి ఇంటికి ప్రతి ఒక్క మనిషిని మీ బాధ ఏంటి, ఏమేమి మీకు ఏమైనా ఒంట్లో బాగోట్లేదు ప్రతిదీ కూడా చెక్ చేయించి చేయించారు.
అవును
మీకు ఏమన్నా అవసరం అయితే అక్కడే భోజనాలు కూడా కావాలి, ఎవరు అన్నాలు వండుకోవాలి అక్కడ, అందరు భోజనాలు అక్కడ. ఎన్ని రోజులు ఎవరు ఇంత ఏ ప్రభుత్వం అక్కడ చేసిందంటారు ఆ విధంగా చేయాల. పెమ్మసాని చంద్ర ఆయన డాక్టర్ కాబట్టి ఆయన బాధ తెలుసు ఆయనకి, అక్కడ జనానికి వచ్చిన బాధ ఏంటి, అసలు ఆ ఊర్లో సమస్య ఆయన తెలుసుకుని కాబట్టి అప్పుడు రెండు మూడు సార్లు పర్యటన చేశాడు. చేసి వాళ్ళ బాధలు తెలుస్తున్నాడు, చనిపోయిన వాళ్ళకి నష్టపరిహారం చేస్తామని చెప్పుకుంటున్నారు.
అవును
కాబట్టి అటువంటి నాయకుడు మాకు కావాలి. ఇంతవరకు ఏ ప్రభుత్వంలో అటువంటి నాయకుడు మాకు కనపడాల.
అదే
నెంబర్ వన్ నాయకుడు చంద్ర పెమ్మసాని చంద్రశేఖర్ గారు.
అదే అంటే ప్రజలందరూ కూడా ముందు ముందు ఏం కోరుకుంటున్నారు అంటారు?
సంక్షేమం ఒక్కళ్ళు, అభివృద్ధి ఒక్కళ్ళు, రెండు కలిపి ఉంటేనే ఏ ప్రభుత్వం నడిచిద్ది.
అవును
సంక్షేమం లేకుండా అభివృద్ధి లేకుండా, సంక్షేమం అంటే జనానికి ఉచితంగా ఇస్తే సరిపోతుంది. ఉచితం పాటు వాళ్ళకి కావాల్సిన సదుపాయాలు కల్పించాలి. వాళ్ళకి ఉచితంగా సరిపోతుంది కదండి, వాళ్ళకి కావాల్సిన సదుపాయాలు కల్పిస్తే వాళ్ళు కూడా అటువంటి ఏం లేకుండా చేస్తుంటే ఎటువంటిది.
అవును
ఇప్పుడున్న ప్రభుత్వం రెండు రెండు కళ్ళు చూస్తున్నాయి, సంక్షేమం ఒక పక్క, అభివృద్ధి ఒక పక్క, రెండు చక్కగా చేస్తున్నాయి. ఇప్పుడు ఎవరిని అడిగి అదే మాట్లాడుతున్నారు. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఇప్పుడు పర్సెంట్ ప్రజలు ఇప్పుడు సంతృప్తిగా ఉన్నారు ఈ వచ్చిన ఏడాదిన్నరలోనే.
ఓకే
ఇంకా ముందు ముందు చెప్పని కూడా చేయబోతున్నారు. ఇంకా అప్పుడున్న పరిస్థితులను బట్టి, ఇప్పుడు నడుస్తున్న పరిస్థితులను బట్టి ఏమైనా చూసుకుని చేయబోతున్న ప్రతి పథకం కూడా అమలు చేయబోతున్నారు.
అవును
అది
ఓకే సార్, ముఖ్యంగా అంటే బాబు వస్తే జాబ్ వస్తే అనే ఒక నినాదం ఎప్పుడైతే ఒక ఎలక్షన్ టైంలో ఉందో, నిజంగా చంద్రబాబు నాయుడు గారు రాగానే డిఎస్సి మీద సంతకం పెట్టారు. ఆ టైంలో మీరు ఏమనుకున్నారు?
అసలు అది పెద్ద ఎంత సంచలనాత్మకమైన నిర్ణయం అండి అది.
ఎంత సంచలనవంతమైన అది. నేను ముఖ్యమంత్రి అవగానే సంతకం పెడతాను అని పెట్టేశారు, నోటిఫికేషన్ ఇచ్చారు. ఇవాళ జాబులు వచ్చేసింది అందరికీ. రేపు రేపు పోస్టులు అయిపోతున్నారు, అందరికి పోస్టులు వచ్చేస్తున్నాయి.
చేశారు కూడా.
ఎంత హ్యాపీగా ఉంటారండి అసలు.
అవును
ఒక ఇంట్లో అయితే ఒక ఇంట్లో అయితే భార్య భర్త చెల్లెలు అన్న ఒక కుటుంబం మొత్తం వచ్చి ఉద్యోగాలు వచ్చింది.
అవును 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 దాదాపు పదహారు వేల పైచులకు పోస్టులు, ఒకటి రెండు.
వాళ్ళ టాలెంట్ని బట్టి చాలా మంది రాశారు, కానీ అందరూ కాదు, అందరికి ఇవ్వలేము మనం. అట్లా అసలు వచ్చినాయి అంటే ఇంకా ముందు ముందు ఇంకా చేయాలి, అందరికి ఇవ్వలేము కాబట్టి ఇంకా ప్రతి సంవత్సరం డిఎస్సి పెడతారు.
అవును
ఇవే కాకుండా అది అది పబ్లిక్, అది గవర్నమెంట్ సెక్టార్.
అవును
ప్రైవేట్ సెక్టార్లో ఈ రోజు లోకేష్ గారు, చంద్రబాబు తెల్లారితే ఎక్కడెక్కడ మన రాష్ట్రానికి ఎక్కడ ఎక్కడ డెవలప్ చేయాలి, ఏం తీసుకురావాలి, ఇక్కడ ఉద్యోగస్తులు చాలా మంది చదువుకున్న పిల్లలు ఉన్నారు, అందరూ మనం ఇవ్వలేము, గవర్నమెంట్ ఇవ్వలేదు కాబట్టి పరిశ్రమలు తేవాలా, మన అవసరం వాళ్ళకి ఏం చదువుకోవాలో మనం చేపిస్తాం, మీరు రండి, పెట్టుబడులు పెట్టండి, మీరు ఏదో ఒకటి పరిశ్రమ స్థాపించండి. మా మా వాళ్ళు ఉన్నారు చదువుకున్న డిగ్రీ ఆపై చదువు చాలా మంది ఉన్నారు, ఇంకా అందరు మీరు ఉద్యోగాలు కల్పించండి అని ఈ రోజు తెల్లారితే వాళ్ళకి రెండు లేదండి వాళ్ళు సంపాదించుకోవాలని బాబు గారు కానివ్వండి, లోకేష్ గారు, అటువంటి ఎవరికి కుటుంబ ప్రభుత్వానికి ఎవరికి లేదు.
అవును అవును
తెల్లారితే ఎవరికి అక్కడ ఎవరికి ఎటువంటి లాభం చేయాలా.
అవును
ఈ మెయిన్ అంటే అమరావతి, అమరావతి డెవలప్ అవుతుంది కానీ మన రాష్ట్రం డెవలప్ అయ్యింది. ముందర అది చూసుకుంటున్నారు, ముందర డెవలప్ అవ్వాలా.
అవును
అట్లాంటి సంక్షేమం అభివృద్ధి చేస్తేనే ఏదైనా ప్రభుత్వం మనుగడ కలిగిందండి. అది
సార్, ముఖ్యంగా పోయిన గవర్నమెంట్ లో అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే వాలంటీర్లు నియమించారో అది చాలా గొప్పగా చెప్పుకున్నారు. ఎందుకంటే మీకు తెలుసు, ఆల్రెడీ డిగ్రీ చేసిన వాళ్ళు కానీ, బీటెక్ చేసిన వాళ్ళు కానీ, ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు, పెద్ద పెద్ద అంటే హై క్లాస్ చదువుకున్న వాళ్ళు కూడా ఏ గత్యంతరం లేక వాలంటీర్లు చేసిన సందర్భం ఉంది. మరి అదే వాలంటీర్లు కొంతమందికి వాళ్ళ డిఎస్సిలో జాబులు కొట్టిన సందర్భం ఉంది. అసలు ఆ జాబులు ఇచ్చే నేను గొప్పగా అనుకుంటున్నటువంటి జగన్మోహన్ రెడ్డి అంటే ఆలోచన మీరు ఎలా అనుకుంటున్నారు?
ఒక డిగ్రీ చదువుకున్న వాళ్ళకి ఐదు వేలు ఉద్యోగం ఐదు వేల రూపాయలు ఇచ్చి వాళ్ళకి ఉద్యోగాలు చూపించారు, అది ఎంత న్యాయం సార్ అది? వీళ్ళు ఏ పాప ఏం పనులు లేక పాప చేయలేక తీసుకుని ఒప్పుకుని ఎట్ట కూడా చేసుకునే వాలంటీర్ వర్గం వాళ్ళు చెప్పినట్టుగానే చేశారు తప్పిస్తే, వాలంటీర్ చేసినప్పుడు ఒక సర్పంచ్ పాత్ర ఏముంది, ఒక వార్డు మెంబర్ పాత్ర ఏముంది, ఒక ఎమ్మెల్యే పాత్ర ఏముంది?
అవును
అక్కడ మొత్తం వాలంటీర్లు పింటి పింటి వాళ్ళు చేశారు.
అవును అవును
కానీ ఎమ్మెల్యే నేను ఇప్పించాను ఈ పథకం చెప్పని చెప్పండి, అప్పుడు ఎవరు లేరు. ప్రధాన సర్పంచ్ నేను ఈ పథకం వాళ్ళకి ఇప్పించాను, ప్రతి ఇంట్లో ఇప్పించి చెప్పని లేదు లేదు.
నిజమే.
వాళ్ళు తిరిగి వాళ్ళు చేసిన ఏదో పాప ఆ రోజులు వాళ్ళకి వర్క్ ఎక్కడ ఏం రాక ఒప్పుకొని చేసుకున్నారు. వాళ్ళే ఈ రోజు మేము చెప్పినట్టుగా డిఎస్సీలో చాలా మంది ఉద్యోగాలు కొట్టేశారు. అది ఎంతవరకు అంటే చదువుకున్న ఏ ఏ చదువు ఆ వాల్యూ ఉద్యోగం ఇవ్వాలండి.
అవును అవును
డిగ్రీ వాళ్ళకి, పెద్ద పెద్ద పీజీ వాళ్ళకి ఉద్యోగం ఇస్తే ఎట్లా అండి? అదే పది అదే పని ఈరోజు మన ప్రభుత్వంలో గవర్నమెంట్ చేపిస్తాం మేము. ఇప్పుడు పెన్షన్లు ఇవ్వలేకపోయారని చెప్పారు ఆ రోజు, ఇంటింటి తిరిగి ఇవ్వలేకపోయారని చెప్పారు.
అవును అవును
రెండో నెలల్లో బాబు గారు వచ్చి రెండు నెలల్లో ఎవరు చేత ఇప్పించారు? ప్రభుత్వ సచివాలయం ఎవరైతే ఉద్యోగులు మీరు ఇప్పించారు, సచివాలయ ఉద్యోగులు వాళ్ళ చేత ఇప్పించారు పెన్షన్లు.
అవును అవును
ఇప్పుడు తెల్లారి డోర్లు ఆరింటికి వెళ్ళి డోర్ కొట్టి మళ్ళీ డబ్బులు ఇస్తున్నారు పెన్షన్ వాళ్ళకి.
అవును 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 ఆగలేదుగా.
ఎక్కడ ఆగుతుంది? వాలంటీర్ లేకపోతే పని ఆగిందా? ఎక్కడ ఆగల. వాలంటీర్లు చేయని పని వాళ్ళు చేసే పని కూడా ఈరోజు ప్రభుత్వం ఉన్న ఉద్యోగుల చేత చేపిస్తున్నారండి. దాంట్లో ఎటువంటి సమస్య లేదు, వాళ్ళు చేపించచ్చు. అది ఎక్స్ట్రా వరకు వాళ్ళకి ఎక్స్ట్రా, అది సచివాలయం వాలంటీర్ ఎక్స్ట్రా వర్క్ ఇచ్చిందండి. అది అది విషయం.
అదే సార్, ఫైనల్ గా ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వానికి ఎదురు లేదంటారు.
అసలు ఇప్పుడు ఎదురు ఉండదండి. ఇంకా ఈ సంవత్సరాలు చాలా వరకు డెవలప్ చేశారు. ఇంకా ముందు ముందు అమరావతి, పోలవరం అంటే చిన్న చిన్న ప్రాజెక్టులు, ఈ ఇవన్నీ బ్రిడ్జిలు మొత్తం వచ్చేస్తే, రోడ్లు, సంక్షేమం, అభివృద్ధి ఇవన్నీ వచ్చేస్తే ఇక ప్రభుత్వం మనలో ఉండదండి. ఇరవై ముప్పై ఏళ్ళ దాకా ఇదే కలిసి ఉండిద్ది. ఇదే ఇంక ఇరవై ముప్పై ఏళ్ళు కాలం ఎట్లా ఒకసారి ఊహించుకుంటే ఎట్లా ఉంటుంది అసలు, ఎంత డెవలప్ అవుతుందండి.
అదే
ఈ రోజు అప్పుడు రోడ్లు ఎట్లుండి, ఇప్పుడు రోడ్లు ఎట్లా చూడండి. అడుగు అడుగుకి అడుగు అడుగుకి పడేవాళ్ళు పళ్ళు వేసుకుని.
అదే
ఈ రోజు రోడ్లు ఎంత సన్నగా ఉన్నాయి, ఎంత బాగుండే, ఎంత చక్క వెళ్ళిపోతుంది జనం.
అదే అవును
ఇటు గుంటూరు వెళ్ళాలంటే, ఇటు తెనాలి వెళ్ళాలంటే ఎంత బాధ ఎంత బాధపడేవాళ్ళు అప్పుడు గతంలో. ఇప్పుడు ఎట్లా చూడండి అసలు. అదే సంక్షేమం, డెవలప్, ఈ రెండు ఉంటేనే ఏదైనా రెండు రెండు పట్టాలాగా రైలు పట్టాలాగా వెళ్తే తప్పిస్తే కుంటి పడుతుంది మాత్రం ఏ గవర్నమెంట్ మన కూడా సాధించలేదండి అది.
ఓకే అవును ఓకే సార్, thank you అండి. Thank you.